సభ్యులకు నమస్కారం. పంచ వీరభద్ర విశ్వవిద్యాలయం ఐదో సంవత్సరం కోర్సులో భాగంగా ప్రపంచ రాజకీయ రంగంలో సంభవించనున్న పెనుమార్పులకు సంకేతం బంగ్లాదేశ్లో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం ఈ అంశం మీద కొన్ని విషయాలను షేర్ చేసుకోబోతున్నాను. జూలై ఇరవై ఒకటి గురు పౌర్ణమితో ప్రారంభమైన ఈ పంచ వీరభద్ర విశ్వవిద్యాలయం ఐదవ సంవత్సరం కోర్సు సందర్భంగా ఇరవై ఒకటి ఏడు ఇరవై నాలుగున వెలువడిన ప్రారంభ ఉపన్యాసంలో దైవీ ప్రణాళిక ప్రకారం రానున్న సంవత్సర కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఆలోచన విప్లవం, ఆర్థిక విప్లవం, విద్యా విప్లవం ఈ మూడు రకాలైన విప్లవాలు సంభవించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనే అంశం మీద చెప్పడం జరిగింది. ఆ దైవీ ప్రణాళిక ఏంటి అంటే దాని గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటున్నాం. శ్రీకృష్ణుడి యొక్క శిష్టరక్షణ కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణుడి నిర్యాణం నుండి ప్రారంభమైన ఐదు వేల సంవత్సరాల దైవీ ప్రణాళిక యొక్క ప్రేరణ వలన భూమి స్వర్గంగా మారబోతోంది. ఇది ఆ దైవీ ప్రణాళిక. ఈ దైవీ ప్రణాళిక ఐదు వేల సంవత్సరాల క్రిందట ప్రారంభమైన ఈ దైవీ ప్రణాళిక రెండు వేల పదకొండు నాటికే సూక్ష్మ జగత్తులో పూర్తయిందని మాస్టర్ ఆర్కే తెలియజేయడం జరిగింది. సూక్ష్మ జగత్తులో పూర్తయిన ఆ దైవీ ప్రణాళిక యొక్క ప్రేరణ వలన ఆలోచన విప్లవం, ఆర్థిక విప్లవం, విద్యా విప్లవం అనే మూడు రకాలైన విప్లవాలు ప్రపంచవ్యాప్తంగా సంభవించి భూమి స్వర్గంగా మారుతుంది అని మాస్టర్ ఆర్కే తెలియజేయడం జరిగింది. ఈ విషయాలను కూడా మనం అనేక సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. టూకీగా మొన్న ఆ జూలై ఇరవై ఒకటిని ఇచ్చిన ఉపన్యాసంలో చెప్పడం జరిగింది. ఎవరైనా క్రొత్త వాళ్ళు ఉంటే కొంచెం ఆ ఉపన్యాసాన్ని ఒకసారి చూడండి. ఈ మూడు రకాలైన విప్లవాలు ఎప్పుడు జరుగుతాయి అనేది మానవజాతి యొక్క ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఆయన రెండు వేల పదకొండు నాటికి ఆ సూక్ష్మ జగత్తులో ప్రక్రియ జరిగిపోతుంది. అవి గ్యారంటీగా భూమి మీద జరుగుతుంది. ఆ మూడు విప్లవాలు గ్యారంటీగా భూమి మీద జరిగి భూమి స్వర్గంగా మారడం అనేది జరుగుతుంది. కానీ ఎప్పటికీ మూడు విప్లవాలు జరుగుతాయి అనేది మానవజాతి యొక్క ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పారు మాస్టర్ ఆర్కే. అంటే ఇప్పుడున్న పరిస్థితులే చాలా బాగున్నాయి, ఈ విధానాలు ఏమైనా ఉండాలి అనుకున్నంతకాలం, మెజారిటీ మానవజాతి అనుకున్నంతకాలం ఈ విధానాలు ఈ పరిస్థితులే కొనసాగుతూ ఉంటాయి. కాదు, ఇప్పుడున్న ఈ పరిస్థితులు ఒక మహావినాశనం వైపు తీసుకెళ్తున్నాయి, మనకి మంచి చేసేలా కనిపించట్లేదు అని ఆ ఆలోచన విప్లవం కనుక మానవజాతిలో వస్తే, ఆ ఆలోచన విప్లవం తర్వాత ఆర్థిక విప్లవం, విప్లవం విద్యా విప్లవం వరుసగా వస్తాయని ఆయన చెప్పడం జరిగింది.
ప్రపంచవ్యాప్తంగా జరగాలి అంటే ప్రపంచంలో అనేక చోట్ల ఈ విప్లవాలు సంభవించాలి. కొన్ని చోట్ల ఈ పరిస్థితులు విషమించినప్పుడు ఆయా ప్రాంతాల్లో చిన్న చిన్న విప్లవాలు రావచ్చు. కానీ ప్రపంచవ్యాప్తంగా సంభవించాలి అంటే ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో ఈ మూడు విప్లవాలు సంభవించవలసిన ఆవశ్యకత ఉంది. ఇటువంటి విప్లవాత్మకమైన పరిస్థితులు ఎప్పుడు ఏర్పడుతూ ఉంటాయంటే సూర్యకళంకాలు గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు ఏర్పడుతూ ఉంటాయని అటు పూజ్య గురుదేవుల పండిత శ్రీరామ శర్మ ఆచార్య మాస్టర్కే కాకుండా శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ప్రపంచంలో ఎప్పుడెప్పుడు మేజర్ విప్లవాలు సంభవించినా అవి సోలార్ మ్యాక్సిమం స్థితిలో ప్రతి పదకొండు సంవత్సరాలకు ఒకసారి అది ఏర్పడుతుంది. దీని గురించి కూడా మనం అనేక సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. ఆ ప్రతి పదకొండు సంవత్సరాలకి ఏర్పడే ఆ సోలార్ మ్యాక్సిమం స్థితిలో సూర్యకళంకాలు గరిష్ట స్థితికి చేరుకున్నప్పుడు ఈ విప్లవాత్మకమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రానున్న రెండు వేల ఇరవై ఐదు నాటికే అటువంటి ఆ సోలార్ మ్యాక్సిమం స్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ రానున్న ఈ సంవత్సర కాలంలోనే అటువంటి విప్లవాత్మకమైన పరిస్థితులు, ఆ విప్లవాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అని కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ మూడు రకాల విప్లవాలు మరి ఏ విధంగా సంభవిస్తాయంటే ప్రస్తుతం మూడు నాలుగు రకాలైన సంక్షోభకర పరిస్థితులు ప్రపంచంలో నెలకొని ఉన్నాయి. ఆ ఒకటి ఏంటంటే ప్రపంచ ఆర్థిక సంక్షోభం. దీని గురించి కూడా మొన్న జూలై ఇరవై ఒకటిని ఇచ్చిన ఉపన్యాసంలో కొంచెం డీటెయిల్గా చెప్పడం జరిగింది. రెండు, అమెరికా రష్యా కూటమిల మధ్య ఉన్న యుద్ధం జరుగుతున్న ఆ ప్రత్యక్ష యుద్ధం, మా పరోక్ష యుద్ధం, ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ప్రస్తుతం అమెరికా కూటమికి, ఆ రష్యా కూటమికి, రష్యా చైనా కూటమికి ఒక కోల్డ్ వార్ జరుగుతుంది. ఈ కోల్డ్ వార్ విషమించి అది ప్రత్యక్ష డైరెక్ట్ యుద్ధంగా కూడా మారి ఈ పరిస్థితి ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ భూమి మీద ప్రస్తుతం ఉన్న పరిస్థితులు తారుమారయ్యే పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది. ఈ సోలార్ మ్యాక్సిమం స్థితిలో అక్కడ సూర్యుడి యొక్క ధృవాలు తారుమారు అవుతూ ఉంటాయి ప్రతి పదకొండు సంవత్సరాలకు ఒకసారి. అదేవిధంగా భూమి మీద కూడా అప్పటి వరకు ఉన్న పరిస్థితులు తారుమారయ్యే పరిస్థితి భూమి మీద కూడా ఏర్పడుతూ ఉంటుంది. మూడు సౌర తుఫాన్లు ఈ సోలార్ మ్యాక్సిమం స్థితిలో ఆ సౌర తుఫాన్లు భూమి భూమి మీదకి విపరీతంగా వస్తూ ఉంటాయి. వాటి యొక్క ప్రభావం వల్ల మన యొక్క ఆలోచన విధానం ప్రభావితం అయ్యి ఈ విప్లవాలు సంభవిస్తాయి అనేది కూడా ఇటు మహాత్ములు అటు శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. నాలుగు ప్రకృతి వైపరీత్యాలు. మనం అనేక ప్రతి నెల ఒక మేజర్ ప్రకృతి వైపరీత్యాన్ని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్న ఈ నిన్న మొన్న కురిసిన వర్షాలు రెండు వందల సంవత్సరాల్లో ఎప్పుడూ కురవలేదు ఆంధ్రప్రదేశ్లో అని ఆ పేపర్లో ఆ వార్తలు కూడా వస్తున్నాయి. అతివృష్టి, అనావృష్టి, ఈ ప్రకృతి వైపరీత్యాలు సర్వసాధారణంగా వింటున్నాం. అంచేత ఈ నాలుగు రకాలైన ఈ సంక్షోభకర పరిస్థితుల వల్ల ఈ రానున్న సంవత్సర కాలంలోనే ఆ మూడు విప్లవాలు సంభవించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలా జరగడం కూడా మంచిదే అనే మా విషయాన్ని మనం అనేక సందర్భాలే చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఇదే విధానాలు కనుక తొల కొనసాగుతూ ఉంటే మన యొక్క జీవిత విధానం ఇలాగే కొనసాగుతూ ఉంటే రోజు రోజుకి ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోయి నూటికి తొంభై శాతం మానవ జాతి నశించిపోయే పరిస్థితి ఉంది అనేది కూడా మనం మాట్లాడుకుంటున్నాం. అంచేత ఈ మన యొక్క ప్రస్తుతం ఉన్న విధి విధానాలు మారిపోయే ఆ విప్లవాత్మకమైన సంఘటనలు ఈ సంవత్సర కాలంలోనే జరిగితే అది చాలా మంచిది అనే విషయాన్ని కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ మూడు విప్లవాల కారణంగా ఏం జరుగుతాయి అనేది కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ మూడు విప్లవాల కారణంగా ప్రస్తుతం ఉన్న ఈ ప్రపంచ రాజకీయ, ఆర్థిక, శాస్త్ర, కళా, సాహిత్య రంగాల్లో ఇప్పుడున్న విధి విధానాలు ప్రాచుర్యాన్ని కోల్పోయి భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ విధి విధానాలు ప్రాచుర్యాన్ని పొందుతాయి. ఇది కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ మూడు విప్లవాల్లోని ఈ ఆలోచన విప్లవం కారణంగా ప్రపంచ రాజకీయ రంగంలో ఇప్పుడు ప్రాచుర్యంలో ఉన్న డెమోక్రసీ స్థానంలో అన్ని వర్గాల యొక్క ప్రాతినిధ్యంతో ఏర్పడే ఒకే ఒక ప్రజా పార్టీ పరిపాలన ప్రాచుర్యాన్ని పొందుతుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ప్రపంచ రాజకీయ రంగంలో ఐదు రంగాలు మానవ మన యొక్క జీవిత విధానాన్ని నిర్దేశిస్తున్నాయి. సామాన్య మానవుడు ఈ ఐదు రంగాలలోని నేతల యొక్క నాయకులని ఆదర్శంగా తీసుకుని ఆ విధంగా వాళ్ళు ఫాలో అవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ రాజకీయ రంగంలోని ఆ ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తులు లేదా ఆ వ్యాపార రంగంలోని లేదా శాస్త్ర రంగంలోని, కళారంగంలోని, సాహిత్య రంగంలోని ఆ అత్యున్నత స్థానంలో ఉన్న ఆ వ్యక్తుల యొక్క ప్రేరణ మన జీవితం మీద మీద పనిచేస్తూ ఉంటుంది. మొత్తం విధి విధానాలన్నీ కూడా ఆ ఐదు వర్గాల నేతల యొక్క ఆచరణ వల్లే ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా రాజకీయ రంగంలో ఎటువంటి మార్పు రాబోతుంది అంటే, ఇప్పుడు డెమోక్రసీ చాలా ప్రాచుర్యంలో ఉంది, ప్రజా ఈ ప్రజాస్వామ్యం అనేది, ఆ మల్టీపార్టీ సిస్టమ్ ముఖ్యంగా. కానీ మల్టీపార్టీ సిస్టమ్ కాకుండా ఒకే ఒక ప్రజా పార్టీ పరిపాలన ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. అది ఎలా, ఎటువంటి ప్రజా పార్టీ అవుతుంది అంటే అన్ని వర్గాలకి ప్రాతినిధ్యం ఉండాలి. ఉదాహరణకి ఈ ఒకే ఒక ప్రజా పార్టీ చైనాలో ఉంది, కానీ ఈ ఐదు వర్గాల్లోని అన్ని వర్గాలకు సంబంధించిన ప్రాతినిధ్యం కాకుండా రాజకీయ రంగంలోని వ్యక్తులకే ఆ ఒకే చైనాలో ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కానీ రాజకీయ రంగంలోని వ్యక్తులకే కాకుండా ఈ చట్టసభల్లోని వ్యక్తులు ఎటువంటి వాళ్ళు అయి ఉండాలంటే అన్ని ఆ చట్టసభల్లోని ఆ సభ్యులకి అన్ని వర్గాల యొక్క ప్రాతినిధ్యం ఉండాలి. రాజకీయ రంగం, వ్యాపార రంగం, శాస్త్ర రంగం, కళారంగం, సాహితీ రంగం. ప్రస్తుతం రాజకీయ వ్యాపార రంగాల్లోని ప్రతినిధులు ఎక్కువగా ఉంటున్నారు చట్టసభల్లో. అలా కాకుండా యాక్చువల్గా ఈ రాజకీయ వ్యాపార రంగాల కంటే కూడా శాస్త్ర, కళా, సాహితీ రంగాల్లోని వ్యక్తుల యొక్క ఆలోచన విధానానికి పైచేయిగా వచ్చినప్పుడు మాత్రమే భూమిని స్వర్గంగా మార్చడానికి సం ఉపకరించే వ్యవస్థలు ఏర్పడతాయి.
చేత ప్రతి దేశంలో కూడా ఈ మల్టీ పార్టీ సిస్టంలో ఏమవుతుందంటే రాజకీయ రంగంలోని వ్యక్తులకే చాలా ప్రాముఖ్యత ఏర్పడుతుంది. అలా కాకుండా అన్ని రంగాల యొక్క వ్యక్తులకి ప్రాతినిధ్యం లభించాలంటే ఒక్కొక్క ప్రజా పార్టీ ఉండాలి అనేది ఆ పూజ్య గురుదేవులు పండిత శ్రీరామ శర్మ ఆచార్య చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రపంచంలో మార్పులు సంభవిస్తాయి అని. ఈ ఇటువంటి ఒక ఆలోచన విప్లవం, ఆ ప్రజల యొక్క ఆలోచనల మార్పు వచ్చినప్పుడు ఈ పరిస్థితులు మారాలి అని వాళ్ళు ఉద్యమించినప్పుడు ఆ విప్లవం ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి ఒక విప్లవం మన ప పొరుగు దేశం బంగ్లాదేశ్లో గత నెలలో ఏర్పడింది. దాన్ని మాన్సూన్ విప్లవం అని కూడా అంటున్నారు. జూలై విప్లవం అని, మాన్సూన్ విప్లవం అనే పేరుతోనే పిలుస్తున్నారు ఆ ఉద్యమాన్ని. గత నెల అక్కడున్న విద్యార్థులు చేసిన ఆందోళన వల్ల, ఆ విద్యార్థులకి ప్రజలందరూ సపోర్ట్ చేయడం వల్ల ఒక విప్లవం సంభవించి అక్కడ అప్పటి ఆ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి మన దేశానికి పారిపోయి రావడం, ఆ దేశంలో మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఒక తాత్కాలిక ప్రభుత్వం, అన్ని వర్గాల ప్రతినిధులతో కూడిన ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఈ విద్యార్థి సంఘాల నాయకుల నేతృత్వంలో జరిగిన ఆ విద్యార్థి సంఘాల నాయకులు ఆ విద్యార్థులు దానికి నాయకత్వం వహించినప్పటికీ ముందున్నప్పటికీ కూడా ఆ దేశంలోని అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క మద్దతు ఆ ఉద్యమానికి లభించి ఆ షేక్ హసీనా హసీనా రాజీనామా చేసి మన దేశం వచ్చిన తర్వాత ఆ ప్రతిపక్ష నాయకురాలు ఖలీదా జియా నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అక్కడ ఆ సైన్యం, ఆ సైన్యాధ్యక్షుడు ప్రయత్నం చేయడం జరిగింది. కానీ విద్యార్థి సంఘాల నేతలు ఆ ప్రతిపక్ష నేత ఖలీదా జియా నాయకత్వాన్ని వాళ్ళు అంగీకరించకుండా నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడాలి అని ఆ విద్యార్థి సంఘాల నాయకులు పట్టుబడడంతో సైన్యం కూడా వాళ్ళ ఆ మాటని గౌరవ అంగీకరించవలసిన పరిస్థితి ఏర్పడడంతో ఆ మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఈయన ఒక ఆర్థిక రంగంలో నిపుణుడు, విదేశాల్లోని అనేక యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. అంటే రాబోయే రోజుల్లో మేధావర్గమే ఈ రాజకీయ రంగాన్ని శాసిస్తుందని చెప్పడం జరిగింది పూజ్య గురుదేవులు చేత. అటువంటి ఒక మార్పు బంగ్లాదేశ్లో జరిగింది. రాజకీయ రంగానికి కాకుండా ఈ ఆర్థిక రంగంలోని ఈ సామాజిక శ్రేయస్సుకు పనిచేసిన ఒక వ్యక్తికి ఆధ్వర్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడాలి. ఆయన వయసు కూడా ఎనభై నాలుగు సంవత్సరాలు. ఆయన ఈ అంతకుముందున్న షేక్ హసీనా యొక్క ఆంక్షల వల్ల ఆ దేశం విడిచి ఆయన ఫారిన్ వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయన నేతృత్వంలో ఏర్పడాలి తాత్కాలిక ప్రభుత్వం అని విద్యార్థి సంఘాల నాయకులు పట్టుబడడం వల్ల ఆయనకి సహకరించడానికి ఒక పదహారు మంది సభ్యులతో కూడా సలహా ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఆ పదహారు మంది సభ్యుల సలహా మండలి ఆయనకు సలహా ఇస్తూ ఉంటుంది.
ఆ సలహా మండలి యొక్క సలహాల ప్రకారం ఆయన ఈ ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఆ సలహా మండలిలో ఎవరు ఉంటున్నారంటే, అంటే రాబోయే రాజకీయ రంగం ఎలా ఉంటుందని మనం అనుకుంటున్నాం అంటే అన్ని వర్గాల యొక్క అన్ని వర్గాలకు కూడా అందులో ప్రాతినిధ్యం ఉంటుంది. ఈ సలహా మండలిలో ఆ విద్యార్థి సంఘాల నాయకులు నాహిద్ ఇస్లాం, ఆసిఫ్ మహమ్మద్, మహిళా హక్కుల కార్యకర్త ఫరీద్ అఖ్తర్, కొంతమంది ఆర్థికవేత్తలు, కొంతమంది పౌర సమాజ ప్రతినిధులు, ఒక సైనిక కమాండరు కూడా ఆ పదహారు మంది ఆ సలహా మండలిలో సభ్యులుగా ఉన్నారు. ఈ బంగ్లాదేశ్లో ఈ విప్లవాత్మకమైన పరిస్థితి ఏర్పడడానికి కారణం ఏంటంటే ఆ దేశంలో ఏర్పడిన ఆర్థిక సంక్షోభం. ఈ మూడు విప్లవాలు కూడా ఈ సంవత్సర కాలంలో సంభవించే అవకాశం నాలుగు పరిస్థితుల వల్ల జరిగే అవకాశం ఉంది అని మనం చెప్పుకుంటున్నాం. ఒకటి ఆర్థిక సంక్షోభం, రెండు అమెరికా రష్యా కూటముల మధ్య జరుగుతున్న యుద్ధం, మూడు సోలార్ ఆ సౌర తుఫాన్లు, నాలుగు ప్రకృతి వైపరీత్యాలు. ఈ నాలుగు రకాల పరిస్థితులు కూడా ఈ మూడు రకాల విప్లవాలు సంభవించడానికి కారణమవుతాయని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇక్కడ బంగ్లాదేశ్లో ఏం జరిగింది అంటే రెండు వేల ఇరవైలో వచ్చిన కరోనా వైరస్ తర్వాత అది ఒక ప్రకృతి వైపరీత్యం. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఆ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి క్షీణించడం వల్ల, ఆర్థిక సంక్షోభం వల్ల ఇప్పుడు అక్కడ ఆలోచన విప్లవం జరిగి ఆ విప్లవం సంభవించింది. ఆ మాన్సూన్ విప్లవం లేదా జూలై విప్లవం సంభవించింది. ఆ రెండు వేల ఇరవై ప్రకృతి వైపరీత్యం కారణంగా, రెండు వేల ఇరవై రెండు ఈ యుద్ధం కారణంగా దేశంలో ఆర్థిక సంక్షోభం ఏ విధంగా ఏర్పడిందంటే మూడు కోట్ల మంది నిరుద్యోగులుగా ఉన్నారు ప్రస్తుతం ఆ దేశంలో. ఈ పేపర్లో మనకి వివరాలు అనేవి దొరుకుతున్నాయి. కరెన్సీ విలువ ఇరవై ఎనిమిది శాతం తగ్గిపోయింది ఇటీవల కాలంలో. విదేశీ మారక ద్రవ్యం నలభై నాలుగు శాతం తగ్గిపోయింది. ఆ ధరల పెరుగుదల తొమ్మిది పాయింట్ ఏడు శాతానికి చేరుకుంది. అంచేత ప్రజల్లో అది ప్రభుత్వ వ్యతిరేకతగా మారి చివరికి అది ఒక విప్లవంగా మారింది. ఇటువంటి ఆర్థిక సంక్షోభం కారణంగానే రెండు వేల ఇరవై రెండులో కూడా శ్రీలంకలో ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పటికీ ఆ తాత్కాలిక ప్రభుత్వమే ఉంది. ఈ నెలలో ఆ శ్రీలంకలో మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి, జరగబోతున్నాయి. చేత మన పొరుగు దేశాల్లో కనుక చూసుకుంటే బంగ్లాదేశ్లో జరిగింది, అంతకుముందు శ్రీలంకలో జరిగింది, పాకిస్తాన్లో కూడా అటే పరి అటువంటి పరిస్థితే ఉంది. దీనికి కారణం ఏంటంటే ఈ సంక్షోభాలకి మెయిన్ ఆర్థిక సంక్షోభం. కానీ ప్రస్తుతం అమెరికాలో ఏర్పడిపోయే ఆర్థిక సంక్షోభం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అని అనేక అంచనాలు వెలువడుతున్నాయి. అంచేత ఈ రానున్న సంవత్సర కాలంలోనే ఈ దైవీ ప్రణాళికకు అనుకూలంగా ఉండే అన్ని వర్గాల ప్రతినిధులతో కూడిన ఒకే ఒక ప్రజా పార్టీతో కూడిన ఆ రాజకీయ వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలా ఏర్పడాలని కూడా మనం కోరుకుంటున్నాం. ఎందుకు అంటే ఇదే విధానాలు కనుక కొనసాగుతూ ఉంటే మనుషుల యొక్క ఆలోచనల్ని తీవ్రంగా ప్రభావం చేసే ఆ సోలార్ మ్యాక్సిమం స్థితి, ఆ సూర్యకళంకాల గరిష్ట స్థాయి స్థితి మళ్ళీ రెండు వేల ముప్పై ఆరు వరకు కానీ సంభవించదు. ఆవేశ అవతారాలు అని ఒక అవతార ప్రక్రియ గురించి మాస్టర్ ఆర్కే చెప్పేవారు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనుషులు విపరీతమైన ఆవేశం వచ్చేసి, ముఖ్యంగా యుద్ధాల్లో కొంతమంది చాలా విశిష్టంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ ఆవేశ అవతారం అక్కడ బంగ్లాదేశ్లో ఏమైందంటే విద్యార్థి నాయకుల్లో ఆవేశ అవతరణ జరిగింది. ఆ ప్రజల్లో కూడా ఒక ఆవేశ అవతరణ జరిగి ఆ విద్యార్థి సంఘాల విద్యార్థులకి సపోర్టు జరిగింది. ఇటువంటి ఆవేశ అవతారాలు ఈ సౌర కళంకాలు గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడే జరుగుతూ ఉంటాయి. అంచేతే అటువంటి విప్లవాత్మకమైన మార్పులు సంభవించే అవకాశం మళ్ళీ రెండు వేల ముప్పై ఆరు వరకు రాదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దాటితే ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థే కనుక మన జీవిత విధానం, ఇప్పుడున్న రాజకీయ విధానాలు, ఆర్థిక విధానాలే కనుక ఇలాగే కొనసాగుతూ ఉంటే ఈ సంఘర్షణలు, ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోయి ఇంకొక పదకొండు సంవత్సరాలు కనుక ఇలాగే కొనసాగితే చాలా జన నష్టం జరిగే అవకాశం ఉంది. అంచేత అది జరగకుండా ఆ తొంభై శాతం మంది నశించిపోయే పరిస్థితులు ఉన్నాయి. అనేక అటు మహాత్ములు చెప్పడమే కాకుండా అనేక మంది శాస్త్రవేత్తలు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనంతట మనం ఈ జీవిత విధానాన్ని కానీ రాజకీయ ఆర్థిక ఈ విధానాలు కానీ మనం మార్చుకోలేం. ఆ ఎక్స్టర్నల్ ఆ సూర్యుడి నుండి వచ్చే ఆ ఊపు వస్తే తప్ప వీటిని మనం మార్చుకోలేం. ఆ మార్చుకోవడానికి తగిన ఊపు ప్రస్తుతం ఉంది కాబట్టి సంవత్సర కాలంలోనే ఆ దైవీ ప్రణాళికకి సంబంధించిన ఆ మార్పులు జరగాలి, ఈ మూడు విప్లవాలు జరగాలి, ఆ మార్పులు జరగాలి అని కోరుకుందాం. జై గురుదేవాణి.